मैं निवेदन करूंगा अब मैं निवेदन करूंगा के प्रमुख श्री पवन कल्याण जी आदरणीय बहन कुमारी मायावती की राष्ट्रीय अध्यक्ष बहुजन समाज पार्टी एवं पूर्व मुख्यमंत्री उत्तर प्रदेश का धन्यवाद अदा करेंगे श्री पवन कल्याण जी चलो రెండు వేల పద్నాలుగులో మోదీ గారితో వెళ్తున్నప్పుడు హైదరాబాద్లో ఉందాం అని చెప్పారు చాలా అద్భుతమైన ప్రభుత్వం వస్తుంది కాంగ్రెస్ ఏ తప్పులైతే చేస్తుందో ఆ తప్పులు మేము చేయండి ఈ లాల్ బహదూర్ స్టేడియంలో నాకు ఇంకా గుర్తున్నాయి ఆ మాటలు భారతీయ జనతా పార్టీ బానో హాదమే లడ్డు మిల్జాయిగా లడ్డూ మిలా లేకపోతే లడ్డూ మిలాపోయిన లడ్డూలు ఇచ్చారు మన చేతుల్లో స్పెషల్ కేటగిరీ స్టేటస్ మేము కోరుకుంటుంది నేషనల్ మీడియా ఐ ల్యాక్ అప్పీల్ టు ద నేషనల్ మీడియా టు ద నేషనల్ మీడియా ఐ అవార్డ్ బ్రింగ్ టు ద నోటీస్ ఆఫ్ నేషనల్ మీడియా ఆల్ ఆఫ్ ఇండియా Majority of India rallied behind Sri Narendra Modi believing that he is a very strong individual. He is a leader. That's what we thought. But somehow, our entire country rallied behind with love and admiration and support. But we want him. To. He is ruling us by terror and creating fear. India. Bharat is such a country, you give us law, we will give life. You, If you instill fear in us, we are willing to die to safeguard our democracy, democracy called Bharat Desh. You cannot, none in this country, including Pradhan Mantri Narendra Modi ji, you cannot live by creating terror and fear. This is the land of great, great leaders. And we are deeply disappointed by going back on your word. And we are deeply, deeply disturbed. And we are deeply hurt. Repeatedly, we rallied behind Modi Ji. He came all the way to southern India. He came to Andhra Pradesh repeatedly, recently. Not even once. There is no single regret from the Honourable Prime Minister Narendra Modi Ji. Not even a single regret. Regarding the special category status, he says, it's not about five years. You we we have to be given ten years of special category status. Today they said you go back on your word. What Congress has ditched us. Congress has ditched us. And today BJP also has ditched us. And where, where do we go now? We have to go to an individual, charismatic leader. Ayan Villery, port-time chief minister. Behenji Mayavati Kesad. We are rallying behind her. We want to make sure. We will make sure. Behenji Mayavati is going to be the prime minister of our... భారత్ ఒక చాయ్ వల ఒక చౌకీదార్ ప్రధానమంత్రి కాగలిగినప్పుడు ఒక పోస్టల్ క్లర్క్ కూతురు కుండల మధ్యలో పోరాటం చేసి అలాచకమైన రాజ్య రాజరిక అరాచకమైన పొలిటికల్ వ్యవస్థ ఉన్న రాష్ట్రంలో ఆర్డర్ తీసుకొచ్చి అభివృద్ధి తీసుకొచ్చి అలాంటి వారి దేశానికి ప్రధానంగా ప్రధానమంత్రి కాకపోతే ఇంకెవ్వరు కలదు అలాంటి మా బెహన్జీ మాయావతి గారికి మా మాతృభూతి మాయా మాయావతి గారికి మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఈ అలయన్స్ ద్వారా బీఎస్పి అలయన్స్ ద్వారా కానీ కమ్యూనిస్ట్ పార్టీ అలయన్స్ ద్వారా కానీ ప్రతి చోట ప్రతి రాష్ట్రంలో మేమందరం మెహెన్జీగా మాయావతి గారు మేము ప్రధానమంత్రిగా చూడాలనుకుంటున్నాం వారి వెంట నడుస్తాం ఆంధ్రప్రదేశ్ చాలా కీలకమైంది ఆఫ్ ఆంధ్రప్రదేశ్ హ్యాపీ వన్ స్లోగన్ తెలంగాణ లీడర్స్ ఆఫ్ తెలంగాణ తెలంగాణ లీడర్స్ అంతీషన్ రీజన్ వాళ్ళు మాటలు వెనక్కి వెనక్కి వెనక్కివ్వలేదు మాటలు నిలబెట్టుకోలేదు వాళ్ళని మాట నిలబెట్టుకోలేదేమో కానీ ఈ రోజు నేను చెప్తున్నాను మా నాయకురాలు మా బెహెన్జీ మాతృమూర్తిని ఆవిడని ప్రధానమంత్రిగా చూడాలనుకున్నాం తెలంగాణ నాయకులు చేయలేకపోయారేమో కానీ తెలుగు వాళ్ళు అందరం కలిసి బెహెన్జీ మాయావతి కానీ ప్రధానమంత్రిగా మేము చూడాలి దానికోసం తెలంగాణ నాయకుల మాటలు మార్చకుండా మేము వెనక్కి నిలబటం ఆవిరిని సంపూర్ణంగా మా అందరి మద్దతు మా జీవం మా జీవితం మొత్తం సంపూర్ణంగా ఆవిడ ప్రధానమంత్రి అయ్యే వరకు మేము అండగా ఉంటామని ఈ రోజున విజయవాడ నుంచి దేశవ్యాప్తంగా తెలియజేసుకుంటూ ఐఎమ్ గ్రేట్ఫుల్ డీప్లీ ఆనర్డ్ స్టానింగ్ బాయ్ డీప్లీ ఆనర్డ్ బాయ్జీ స్టానింగ్ బాయ్ అండ్ గ్రాంటింగ్ వన్స్ ఆవిడ ప్రధానమంత్రి అవగాహన చెప్పింది చెప్పి ఇందాక చెప్పింది ఏంటంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఎవరైతే కాంగ్రెస్ మోసం చేస్తారు ఇప్పుడు కొత్తగా బీజేపీ నాయకులు మనకు ముందు ముందు మళ్ళీ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తారు ఇవన్నీ కాకుండా మీకు నేను కాంగ్రెస్ నాయకులు దాకా ఆవిడ చెప్పిన మాటల్లో సారాంశం చాలా ఇంపార్టెంట్ చాలా మూలమైంది నేను భారతీయ జనతా పార్టీ నాయకుల్లాగా కాంగ్రెస్ నాయకుల్లాగా నేను మేనిఫెస్టో చెప్పను నేను చాలా తక్కువ మాట్లాడతాను ఎక్కువ చేస్తాను అందుకని ఎందుకని నేను చూశాను ఆవిడ ఆవిడ అభివృద్ధి పద్ధతి విధానం తెలుసు కాబట్టి మనసుకుటిగా స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేది కేవలం ట్యాక్సేషన్ బెనిఫిట్స్ ఎన్ని కాకుండా మా ఆత్మగౌరవం నినాదం మమ్మల్ని చెప్పకొట్టారు మమ్మల్ని చీకొట్టారు దశాబ్దం మమ్మల్ని తిట్టారు అందరూ వాటికి అవమానంగా మీరు మినిమం ఇవ్వాల్సిన కేంద్ర ప్రభుత్వం లాంటివి ఇద్దరు మోసం చేస్తే కాంగ్రెస్ కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఈ రోజున ఆత్మగౌరవానికి నిలబెట్టిన మా బెహన్జీ మాయావతి గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనాలు చేసుకుంటాం ఇందాక మేము మీకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ స్థాయి శక్తిలా మేము ఎంతైతే శ్రమ మా ఎంత శ్రమ పడగలము ఎంత శక్తి ఉందో అది మీకు అందరికీ సంపూర్ణంగా మీరు ప్రధానమంత్రి అయ్యే వరకు మేము దారబోస్తాము అని తెలియజేసుకుంటూ ఆఖరించడానికి అందరికి ఒక మాట చెప్పారు తప్పట్లు కొట్టి చేరింతలు కొట్టి కేకలు పెడితే మార్పు రాదు కి మెజారిటీ రాదు మీరు వెళ్ళి రేపు పొద్దున ఓట్లు వేస్తే అత్యధిక మెజారిటీ కానీ బహుజన్ సమాజ్ పార్టీ జనసేన కి ఇస్తే మనకి మన జీవితాల్లో మార్పు వస్తుంది భారతీయ జనతా పార్టీ ఇచ్చిన పాచిపై లడ్డూలు కాకుండా మనకు అండగా నిలబడి బంగారం లాంటి మనసున్న మనిషి మనసున్న నాయకురాలు మా బెహెన్జీ మాయావతి గారికి ఒక్కొక్కసారి అందరి తరఫున తెలుగు ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సభను ముగిస్తున్నాను జై హింద్ అండ్ జై భారత్వతి గారి నాయకత్వం फिर तुम्हारी मायावती जिंदाबाद फिर तुम्हारी मायावत कर नहीं करते फिर तुम्हारी मायावत कर नहीं करते पवन कल्याण कर नहीं करते फिर तुम्हारी मायावत कर नहीं करते पवन कल्याण कर नहीं करते फिर तुम्हारी मायावत कर नहीं करते पवन कल्याण कर नहीं करते बहुजन समाज पार्टी बहुजन समाज पार्टी ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ కి సబ్స్క్రైబ్ అవ్వండి